చాలా బాగా వచ్చింది. ఈ కర్రీతో అలాంటి వడియాలు కానీ ఆవకాయ పచ్చడి కానీ ట్రై చేయండి, పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట.
ఈరోజు మనం ఆంధ్ర స్పెషల్ ముక్కల పులుసు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కూరగాయలన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు, కొంచెం బెల్లాన్ని కూడా తీసుకోవాలి. అంతేకాకుండా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా కట్ చేసిన కూరగాయలన్నింటినీ కుక్కర్లో వేసుకుని అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం మంచి నూనె వేసుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ముక్కలు బాగా ఉడికిన తర్వాత అందులో రుచికి సరిపడినంత కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత అందులో పులుసుకు సరిపడినంత నీళ్లు పోసుకుని చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే బెల్లాన్ని కూడా వేసి ఉడకనివ్వాలి. కూర బాగా ఉడికిన తర్వాత అందులో మనం తాలింపుని యాడ్ చేసుకోవాలి.
ఈ కర్రీతో అలాంటి వడియాలు కానీ ఆవకాయ పచ్చడి కానీ ట్రై చేయండి, పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట.